లేడీస్ సీట్లో కూర్చున్న రాము రాధ రాగానే లేచి సీటు ఇవ్వబోయాడు. పర్వాలేదు కూర్చోండి, నేను నిలబడతాను చెప్పింది రాధ. మళ్ళీ ఇంకో స్టాప్ రాగానే రాము లేవబోగా వద్దొద్దు కూర్చోండి మళ్ళీ అంది రాధ. ఇంకో స్టేజీ రాగానే రాధతో, మేడం దయచేసి నన్ను వెళ్ళనివ్వండి, ఇప్పటికే నేను దిగాల్సిన స్టేజీ కంటే చాలా దూరం వచ్చేశాను అని బాధగా చెప్పాడు రాము.
టీచర్, నువ్వు పరీక్షలో ఎందుకు ఫెయిల్ అయ్యావు? స్టూడెంట్, సార్ ప్రశ్నలన్నీ సర్ప్రైజ్ అయ్యాయి.
అదేంటి?
నేను కూడా అలాగే అయ్యాను సార్. ఫ్రెండ్, నువ్వెప్పుడూ లేట్ ఎందుకు వస్తావు? నేను టైం చాలా ఫాస్ట్గా పరిగెత్తుతుంది, నేను మాత్రం నడుస్తా.
గుళ్ళో హుండీని ఎందుకు ఎత్తుకెళ్ళావు? దొంగ. దేవుడు కలలో కనబడి ఏం వరం కావాలో కోరుకోమంటే హుండీ అడిగాను, ఆయన తదాస్తు అంటేనే పట్టుకెళ్ళాను సార్.
శర్మగారు, ఈ మధ్య నేను మంచి సస్పెన్స్ హర్రర్ కథ రాశాను. చదివితే ఒళ్ళు జలధరించి రక్త ప్రసరణ పెరిగి రోమాలు నిక్కబుడుచుకుంటాయండి. అలాంటి కథ నాకు చెప్తే ఏం లాభం? తలనిండా జుట్టున్నవాడికి చెప్పు, నాది బట్టతల కదా.
డాక్టర్, మీరు రోజుకు 2 గంటలు నడవాలి. రోగి, సార్ అప్పుడు ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి?
నీ భార్య నీ మరదలు ఇద్దరూ కవల పిల్లలు, చూడటానికి అచ్చుగుద్దినట్టు ఇద్దరు ఒకేలా ఉంటారు. నీ భార్యను నువ్వెలా గుర్తుపడతావు? ఇద్దరినీ గిచ్చినప్పుడు సీరియస్గా చూస్తే అది నా భార్య, కొంటెగా నవ్వితే అది నా మరదలు. ఏమైందండి అలా ఉన్నారు? అమ్మాయికి బుద్ధి అని పేరు పెట్టొద్దని చెప్తే విన్నావా? ఇప్పుడు ఏమైంది? ఏమైందా? తన ఫ్రెండ్స్ ఫోన్ చేసినప్పుడల్లా బుద్ధి లేదా అంకుల్ అని అడుగుతున్నారు. ఏమండి, నేను మీకు 4-5 రోజులు కనిపించకపోతే మీకు ఎలా ఉంటుంది? భర్త, చాలా బాగుంటుంది. ఆ తర్వాత భర్తకి తన భార్య సోమవారం కనిపించలేదు, మంగళవారం కనిపించలేదు, బుధవారం కూడా కనిపించలేదు. గురువారం భర్త కంటివాపు తగ్గాక అప్పుడు కొంచెం కొంచెం భార్య కనిపించింది.
OML.
Kasongo yeye mobali na nga Kasongo mbona wewe songa libala oh yeye.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చేయండి. Thank you.